కూటమి ప్రభుత్వంలో రహదారులు పాలుపోసి పాలెత్తుకునేలా తీర్చిదిద్దామని కూటమి నేతలు చెప్పారని, అయితే నంద్యాలలో దేవనగర్, శ్యామ్నగర్ రోడ్ల పరిస్థితిని ఒక్కసారి ఈ నేతలు చూడాలని, పాలుపోసి పాలెత్తుకునే రోడ్డంటే ఇవేనా అని వైసీపీ నేతలు నంద్యాల జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ దేవనగర్ బాషా, కౌన్సిలర్ మేసా చంద్రశేఖర్ సూటిగా ప్రశ్నిస్తున్నారు. దేవనగర్, శ్యామ్నగర్ ప్రాంతాలలో రోడ్లు కొద్దిపాటి వర్షానికే మురుగునీటితో జలమయంగా మారిపోయి కాలనీ వాసులు బయటికి వచ్చే పరిస్థితి లేదని చెబుతున్నారు. నేడు స్థానికంగా ఉన్న వాస్తవ పరిస్థితిని వారు తెలియజేస్తున్నారు.
ఏంది
ఎత్తుతుండు చూసుకో,
ఏంది టీయా పాలా?
పాలు పాలు ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా మేడం, పులిసీతమ్మ చెప్పినట్టు పాలేసి పాలు కాదు, పాలేసి టీ తీసుకోవచ్చు. డైరెక్ట్ ఆల్రెడీ చక్కెర టీ పొడి కలిపి పెట్టినారు. ఇక్కడ పాలేసి టీ తెచ్చుకోవచ్చు, కొంచెం వేడి చేసుకుని తాగడమే, ఇంకా బాగుంటది.
హోటళ్ళకి పంపించే బాగుంటుంది కదా, కాదు హోటల్కి పంపిస్తే బాగుంటుంది కదా.
ఇక్కడ ఇదే పాలేస్తే అదో పాలేస్తే టీ అయిపోతుంది ఆల్రెడీ.
పాలు నీళ్ళు కాదు, టీ టీ కోసం
చాలా అద్భుతమైన రోడ్లు ఈ కుటుంబ ప్రభుత్వంలో బాగా అంత బాగా చేసినారు అంతా. అది చూస్తున్నారు కదా, వారు కుటుంబ ప్రభుత్వం వాళ్ళు చెప్పినట్టు పాలెత్తి పాలు వేసుకునే విధంగా ఈ రాష్ట్రంలో రోడ్లు ఉన్నాయని చెప్పినారు. ఈ రోజు చూస్తే ఇక్కడ పాలెత్తి పాలెత్తి కాదు టీ చేసుకోవచ్చు, ఆ రకంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా మోకాళ్ళు లోతు నీళ్ళే ఉన్నాయి. చాలా అద్భుతమైన రోడ్లు ఉన్నాయి, గమనించవచ్చు మీరంతా.
వచ్చి ఈ టీలు ఎన్ని హోటళ్ళు ఉన్నాయో అన్ని హోటళ్ళు సప్లై చేయొచ్చు మనము. ఎందుకంటే ఇది దీనికి ఒక చక్కెర తక్కువ టీ పొడి. ఆ రోడ్ల మీద చూసిన ఈ గుంతలు, ఈ రోడ్లు, ఇది రెండు సంవత్సరాల కిందట భూమి పూజ జరిగింది. ఇది ఈ రోడ్డు రోడ్డు వేయాలని, రోడ్డు కాలువలు. మా ఇంట్లో అయితే తగిన మోకాళ్ళ లోతు నీళ్లు ఉన్నాయి. ఆ ముప్పై నాలుగు వార్డులో ముప్పై నాలుగు వార్డు కౌన్సిలర్ గారు అట్లా పని చేపిస్తారు అక్కడ. ఎందుకంటే ఈ వానలో ఈ బురదలో ఇళ్ళలో నీళ్లు పోతున్నాయి అని నేను వచ్చి తీర్మానంగా ఎట్లా పని చేశారని చెప్పి నేను ఆఫ్ చేశాను. వెళ్ళాక మీరు వచ్చి ఒకసారి గవర్నమెంట్ కమిషనర్ గారు కానీ, చైర్మన్ కమిషనర్ కానీ, ఇంకా బి గారు కానీ, ఏఈ గారు కానీ ఒకసారి చెక్ చేసుకుందామని చింత లేదా వీళ్ళకు? ఎవరికి లేదు. ఏమో ఇక కాంట్రాక్ట్ చేస్తున్నాడు, నీళ్ళలో బురదలు వేసి కాంక్రీట్ మొన్న అయితే నీళ్ళలో వేసిపోయారు, వేసారు, నీళ్ళని కాలు వస్తుంది. ఎప్పుడు పని చేసేవాళ్ళు? బాగుండేటప్పుడు కదా పని చేయాల్సింది. ఈ వానలు వచ్చి చేస్తే ఎట్ట ఎట్ట ఉంటుంది అది? ప్రతి ఇంట్లోకి నీళ్ళే. అది ఎప్పుడు చేయాలి ఏం కథ అనేది తెల్లా, కాంట్రాక్టర్ తెల్లా, లేకపోతే కమిషనర్ డి గారికి తెల్లా, ఏ గారికి తెల్లా ఇది చేసేది. ఆ ఎవడో చేయాలా, ఎవరో మన ఊరికే చెప్తారా డబ్బులు ఇవ్వలేం మనం మనం లక్ష లక్షలు బిల్లు చేసి ఇవ్వాలనే వాళ్ళకు. ఉదయం పని చెప్తున్నా బిల్లు చేసి బిల్లు ఇవ్వాలి. అసలు పని సరిగ్గా లేనే లేదు. కంకర నీళ్ళలో వేసిపోతున్నారు, ఆ నీళ్ళలో వేసి సిమెంట్లో నీళ్ళలో పోతుంది. అది పని పనే కాదు, అది పనే పని కాదు. ఎండలో ఎండకు వానకు గాలికి చేయాల్సిన పని ఇది. ఈ తుఫానులో భారీగా వర్షం వస్తుంది, మూడు రోజులు నాలుగు రోజులు వస్తుంది అని చెప్పేసి టీవీలు మోర్లో మోతున్నాయి దేశం వల్ల. అట్టేటప్పుడు వానలో పని చేస్తున్నారు వీళ్ళు.